Hello friends, welcome back to our channel. ఈరోజైతే నేను మా Jymలో చేసిన aerobic మీకు షేర్ చేస్తున్నానండి. యాక్చువల్గా మేము రోజు అయితే యోగాసనాలు, సమ్ యాప్స్ అనేవి చేస్తాము. ఈరోజు మేము ఈ విధంగా aerobic అనేది ఫస్ట్ టైం చేయడం జరిగింది Jymలో. దీనిని ఎవ్వరూ కూడా అమ్మాయిలని చూసి కానీ ఎవరు తప్పుగా భావించకండి. ఎందుకంటే ఇలా చిన్న చిన్న వాటికే మనం ఇబ్బంది పడి ఫీల్ అవుతూ ఉంటే నిజానికి మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తేనండి మనకి ఎవ్వరూ సాయం చేసేవాళ్ళు ఉండరు. ఎప్పుడూ కూడా మన ఆరోగ్యాన్ని పూర్తిగా కాపాడుకోవాల్సిన బాధ్యత అయితే మన దగ్గరే ఉంటుందండి. ఇలా చేయడంలో ఎలాంటి తప్పు లేదు. సో దీనిని అందరూ మంచిగానే ఆలోచించి మంచిగానే తీసుకోవాలని అయితే కోరుకుంటున్నానండి. మన ఇంట్లో ఎవరమైనా సరే ఈ విధంగా ఇంట్లోనే ఉండి చేసుకోవచ్చు. అందరికీ ఈ ఫెసిలిటీ అయితే అందుబాటులో ఉండదు కదండి. నిజానికి మాకు ఇక్కడ మ్యూజిక్ పెట్టి ఎదురుగా సార్ మాకు చేసి చూపిస్తూ ఉంటారండి. సార్ కూడా వాయిస్ చెప్తూ ఉంటారు, అలా చేయాలి ఇలా చేయాలి అనేసి. అయితే పక్కన మ్యూజిక్ ఉండడం వల్ల నాకు కాపీరైట్ ప్రాబ్లం వస్తుంది అనేసి నేను మ్యూజిక్ అనేది రిమూవ్ చేసేసాను. ఓన్లీ యాప్స్ aerobic dance మాత్రం చేసి చూపిస్తున్నానండి. మీకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటే మీకు నచ్చిన మ్యూజిక్ పెట్టుకోండి, దానికి తగ్గట్టుగా మీకు ఏ విధంగా అయితే వస్తాయో ఆ విధంగా చేసుకోండి. దీనివల్ల ఏంటంటే బాడీ చాలా హెల్తీగా, అంటే ఎక్కువ స్టామినా వస్తుందండి. మనం ఒకరోజు చేసిన దానికి 10 డేస్ అలా మనకి ఓపికన్నా లేకపోయినా ఏదోలా అలా చేస్తూ ఉంటే 10 డేస్ తర్వాత మీరు చేసే ఫస్ట్ రోజు మీరు చేసుకున్న టైమింగ్కి 10 డేస్ తర్వాత మీరు చేసిన టైమింగ్ మీరే చూసుకోండి, ఎంత తేడా వచ్చిందనేది మీరే గమనించగలుగుతారు. దీనివల్ల ఏంటంటే మనకి రెగ్యులర్గా చేసుకునే పనుల్లో కూడా స్టామినా లెవెల్స్ అనేవి మనకి పనిచేస్తాయండి. ఫస్ట్లో 5 మినిట్స్ చేయండి, తర్వాత 10 మినిట్స్, ఈ విధంగా పెంచుకుంటూ ఉంటే బాగుంటుంది. నిజానికి మేము కూడా సార్ చెప్పింది చెప్పినట్టుగా చేయలేమండి, మధ్యలో ఆగిపోతూ ఉంటాము. ఎందుకంటే మీకు ఈ వీడియోలో ఇద్దరు షార్ట్స్తో కనిపిస్తున్నారు చూడండి, వాళ్ళిద్దరూ ట్విన్స్ అనమాట, రమ్య లహరి అని. సార్ దగ్గర చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నారండి, మంచి స్పోర్ట్స్ గర్ల్స్ అనమాట. చూడండి ఎంత చక్కగా చేస్తున్నారో. పక్కనున్న అమ్మాయిలు మిగిలిన వాళ్ళందరూ ఈ వీక్లో జాయిన్ అయిన వాళ్ళు వీళ్ళేనండి. మిగిలిన అందరూ కూడా మా ఏజ్ వాళ్ళం, అందరం పెద్దవాళ్ళమే. వీళ్ళతో సమానంగా నిజానికి మేము ఎక్కడ చేయగలమండి, కానీ మాకు ఏ ఏ విధంగా వచ్చో అలాగే మేము ట్రై చేస్తున్నాం. ఇక్కడ మమ్మల్ని ఎవరు తప్పు పట్టేది ఉండరు అండ్ ఎవరు నవ్వేది ఉండరండి. మన ఆరోగ్యం కోసం మనం చేస్తున్నాం, ఎవరేమన్నా మనం పట్టించుకోవాల్సిన అవసరమే లేదండి. మేమైతే అలాగే ఫీల్ అవుతాము. చూసారు కదండి, మాకు ఇక్కడైతే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లోనే ఈ విధంగా చేసుకోవచ్చు. అంతేకాకుండా వేరే కొన్ని యాప్స్ అయితే ఉంటాయండి, ఇంట్లో ఈజీగా చేసుకునే యాప్స్ అవి మేము డైలీ చేస్తాం అక్కడ. నేను నెక్స్ట్ టైం మీకు ఆ వీడియోస్ కూడా తీసి షేర్ చేస్తాను. aerobic అయితే బాగుంటుంది కదా చూడడానికి అన్నట్టుగా నేను మీకు ఇవి షేర్ చేశాను. మిగిలింది నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్.
చూడండి, సార్ని చూపిస్తున్నాను. ఇలా ఎదురుగా మాకు చేసి చూపిస్తూ ఉంటారండి, అప్పుడు మేము చేస్తాం ఇలా. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంది మా Jymలో aerobic అయితే? మా పిల్లలు మేము అందరం కలిసి ఇలా చేస్తామండి. మీకు ఇక్కడ కనిపిస్తున్నారు చూసారా, sky blue colour T shirt. ఆ సార్కి 70 ఇయర్స్ అండి. అయినా ఎప్పుడు ఇలా చేయడం వల్ల ఎంత యాక్టివ్గా ఉన్నారో చూసారా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Bye.